స్థానిక సంస్థల ఎన్నికల్లో వారసులను రంగంలోకి దింపే ప్రయత్నాలు నేతలు చేస్తున్నారా? రిజర్వేషన్లు ఖరారు కాగానే అభ్యర్థుల ప్రకటన ఉండబోతుందా? అసెంబ్లీ ఎన్నికల్లో అదృష్టం కలిసిరాని వారు తమ వారసులకు టికెట్లు ఇప్పించుకునే పనిలో ఉన్నారా? Let's watch.
తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేందుకు అధికారులు సిద్ధమయ్యారు. ఏర్పాట్లలో బిజీ బిజీగా మారుతున్నారు. త్వరలో ఎన్నికలు నిర్వహించేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో వడివడిగా అడుగులు వేస్తున్నారు. దీంతో ఆయా రాజకీయ పార్టీల నేతలు అలర్ట్ అయ్యారు. అసెంబ్లీ ఎన్నికల్లో అదృష్టం కలిసిరాని వారు ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో తమ కొడుకులను, కూతుళ్లను, బంధువులను రంగంలోకి దింపే ప్రయత్నాలు చేస్తున్నట్లు జిల్లాలో చర్చ జరుగుతోంది. రంగారెడ్డి జడ్పీ, వికారాబాద్ జడ్పీ చైర్మన్ పదవులు జనరల్ మహిళకు కేటాయించారు. ఈ ఏడాది రిజర్వేషన్లు జనరల్ వస్తే పోటీలో అనేక మంది అభ్యర్థులుండే అవకాశం ఉంది. గత ఎన్నికల కంటే రంగారెడ్డి జిల్లాలో ఎంపీటీసీల స్థానాలు తగ్గాయి. మున్సిపాలిటీలకు సమీపంలో ఉన్న గ్రామాలను పురపాలికల్లో విలీనం చేయడంతో ఎంపీటీసీల స్థానాలు తగ్గాయి. రంగారెడ్డి జిల్లాలో గతంలో 21 మండలాలు, 258 ఎంపీటీసీ స్థానాలుండగా ప్రస్తుతం 21 జెడ్పీటీసీలు, 230 ఎంపీటీసీలు ఉన్నాయి. వికారాబాద్ జిల్లాలో 17 జెడ్పీటీసీలు, 224 ఎంపీటీసీలు ఉండగా ప్రస్తుతం 20 జెడ్పీటీసీలు, 227 ఎంపీటీసీలు ఉన్నాయి. రంగారెడ్డి జిల్లాలోని రాజేంద్రనగర్, సరూర్ నగర్, బాలాపూర్, హయత్ నగర్, శేరిలింగంపల్లి, గండిపేట మండలాలను పూర్తిగా అర్బన్ మండలాలుగా ప్రభుత్వం ప్రకటించింది. ఈ క్రమంలో ఇక్కడ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు లేవు. మరోవైపు మేడ్చల్ జిల్లాలో అన్ని మున్సిపాలిటీలు కార్పొరేషన్లుగా రూపాంతరం చెందడంతో అక్కడ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు లేవు. రంగారెడ్డి జెడ్పీ చైర్మన్ జనరల్ అయితే ఇబ్రహీంపట్నం మాజీ ఎమ్మెల్యే మంచిరెడ్డి కిషన్ రెడ్డి కొడుకు ప్రశాంత్ జెడ్పీటీసీగా పోటీ చేస్తారని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ప్రస్తుత ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి కూడా రిజర్వేషన్లు ఖరారయ్యాక తన మనుషులను పోటీ చేయించే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. ఇక వికారాబాద్ జెడ్పీ చైర్మన్ పదవిపై కూడా అధికార ప్రతిపక్షాల మధ్య తీవ్ర పోటీ నెలకొంది. పట్నం మహేందర్ రెడ్డి అన్న కొడుకు షాబాద్ జెడ్పీటీసీ అవినాష్ రెడ్డి మరోసారి జెడ్పీటీసీగా పోటీ చేసి జెడ్పీ చైర్మన్ కావాలని భావిస్తున్నారు. కాగా పరిగి మాజీ ఎమ్మెల్యే మహేష్ రెడ్డి కుటుంబం నుంచి ఒకరు జెడ్పీటీసీగా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయని జిల్లాలో చర్చ జరుగుతోంది. మరోపక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుచరుడిగా పేరున్న రఘువీరారెడ్డి సైతం జెడ్పీ చైర్మన్పై ఆశలు పెట్టుకున్నట్లు కాంగ్రెస్లో టాక్ నడుస్తోంది. కానీ Vikarabad ZP chairman SC reservation అయితే స్పీకర్ గడ్డం ప్రసాద్ కూతురు వెన్నెల జెడ్పీటీసీగా పోటీకి దిగే అవకాశాలున్నాయి. ఇక మాజీ వికారాబాద్ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ భార్య సబితా సైతం ఎన్నికల్లో పోటీ చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉండడంతో వివిధ పార్టీల నాయకులు రెడీ అవుతున్నారు. సత్తా చాటాలని బలంగా భావిస్తున్నారు. అందుకు సంబంధించి ఆయా పార్టీలు ఇప్పటికే ప్రణాళికలు రచిస్తున్నాయి.